ఈరోజు నా బాల్య స్నేహితుడు, నాకెంతో ప్రీతిపాత్రుడైనటువంటి కుమార్ మరి ఈ ప్రాంతంలో ఎస్ కుమార్ మెడికల్స్ అని నూతన మరి షాప్ని ప్రారంభించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఎంతో సన్నిహితమైన కుటుంబం. ఈ వారి షాప్కు ప్రారంభోత్సవానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పనిసరిగా వ్యాపారం దినాభివృద్ధి చెందాలని, ఈ పట్టణంలోని మంచి పేరు ప్రతిష్టలు ఈ మెడికల్ షాప్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా, స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నా మిత్రుడు, నా సోదరుడు కుమారుడికి, వారి కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మరి ఎస్ కుమార్ మెడికల్ హోల్సేల్ మందుల్ని ప్రజలకు అందించాలని చెప్పేసి అని మరి కుమార్ అన్న, తన కుమారుడు ఇక్కడ సాయి, మరి వీళ్ళందరూ కలిసి ప్రజలకి అందుబాటులో అందించే విధంగా మందులు ఇవ్వాలి, ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఈ షాపుని పెట్టడం నిజంగా చాలా సంతోషం. కుమార్ అన్నకి, సాయికి, మరి వీళ్ళిద్దరికి కూడా మరి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మరి అదేవిధంగా వ్యాపార సంకల్పాన్ని ప్రసాదించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే అన్న మరి మురళన్న ఈరోజు రావటం, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా గొప్పగా నడపడం చాలా సంతోషంగా ఉంది.
మిత్రుడు కుమారు మెడికల్ షాప్ ఓపెన్ చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి తాడిశెట్టి మురళి గారు, అలాగే బీసీ నాయకులు కాంతి కుమార్ గారు, అలాగే Janasena secretary, town secretary Manikyalarao గారు, వీళ్ళందరూ వచ్చి మెడికల్ షాప్ ప్రారంభోత్సవం చేశారు. చాలా సంతోషంగా ఉంది. మా షాపు కొత్తపేట పాత పోలీస్ స్టేషన్ ఎదురు ఎస్ కుమార్ వీడియోస్ అని గత 30 సంవత్సరాలుగా అందరికీ తెలిసిందే. ఇప్పుడు మేము మా అబ్బాయి ద్వారా, మా అబ్బాయి ఆధ్వర్యంలో ఇప్పుడు దాన్ని మెడికల్ హోల్సేల్ పెట్టాము, హోల్సేల్ అండ్ రిటైల్. ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన అతిథులందరికీ మా ధన్యవాదాలు.
గత 30 సంవత్సరాలుగా మేము ఆడియో వీడియో రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాము. అలాగే మంచి పేరును సంపాదించాము. తదుపరి ఇప్పుడు నూతనంగా తాడిశెట్టి మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో మేము ఎస్ కుమార్స్ హోల్సేల్ మెడికల్స్ ప్రారంభించడం జరిగింది. ఈ మెడికల్ షాప్ రంగంలో కూడా మేము అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ అందరికీ సరసమైన ధరలకి మేము అన్ని రకాల మందులు కూడా లభ్యమయ్యేటట్టుగా 22% డిస్కౌంట్తో ఇవ్వటం జరుగుతుంది. ఇంతకుముందు మమ్మల్ని అందరినీ ఆదరించినట్లుగానే మా కుటుంబాన్ని మమ్మల్ని ఇప్పుడు కూడా ఈ మందుల రంగంలో మమ్మల్ని ఆదరిస్తారని, మీరందరూ మీ అభిమానాన్ని చూరగొంటామని తప్పక. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ సోదరి సోదరీమణులందరికీ, అలాగే ప్రెస్ వాళ్ళు అందరికీ కూడా మా ధన్యవాదాలు. అలాగే పోలీస్ శాఖ వారికి కూడా మా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నన్ను ఏరారని పిలిచి కలగలే వాళ్ళు వీళ్ళే.